ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రంలో మాఘ బహుళ అష్టమి నుండి కూడా మహాశివరాత్రి బ్రహ్మోత్సవములు పదమూడు రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడుతున్నాయి. అందులో భాగంగా కూడా నిన్న మొట్టమొదటిగా కూడా శ్రీ భక్త కన్నప్ప స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ భక్త కన్నప్ప పూర్వజన్మంలో అర్జునుడు శాపం వలన బోయవాడుగా జన్మించి స్వామివారికి నేత్రదానం చేసి ముక్తి పొందాడు కనుక స్వామివారు వారి భక్తికి వారి భక్తిని కూడా తనలో ఐక్యం చేసుకున్నారు, మోక్షాన్ని కల్పించాడు పరమేశ్వరుడు. అందులో భాగంగా కూడా మొట్టమొదటిగా ఈ క్షేత్రంలో భక్తికి ప్రాధాన్యత ఎక్కువ. అందువల్ల ఈ క్షేత్రంలో శ్రీ స్వామివారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవం నందు మొట్టమొదటిగా కూడా భక్త కన్నప్ప స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించిన పిమ్మటే స్వామివారి ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే నిన్న సాయంత్రం కూడా ప్రదోషకాల సమయంలో ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవంలో భాగంగా కూడా విశేషంగా విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనము, మృత్సంగ్రహణము, అంకురారోపణ, వాస్తుశాంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఈ రోజున స్వామివారికి పంచమూర్తులను కూడా నలువీధులందు భక్తులకి దర్శనం ఇచ్చేలాగా వెళ్ళి వచ్చిన పిమ్మట స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో కూడా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ మహాశివరాత్రి బ్రహ్మోత్సవంలందు స్వామి అమ్మవారు దర్శించుకొని ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహము ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఇక్కడ స్వామివారి పేరు శ్రీ కాళహస్తీశ్వర స్వామి. శ్రీ అంటే సాలిపురుగు, కాలము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవాలు కూడా స్వామివారిని పూజించి స్వామివారి యొక్క లింగాకారంలో ఐక్యమై ఉంటాయండి. స్వామివారి యొక్క శిరస్సు మీద కాలము అంటే ఐదు తలల సర్పం ఉంటుంది, మధ్యలో హస్తి అంటే ఏనుగు, ఏనుగు దంతాలుంటాయి, దిగువన శ్రీ అంటే సాలిపురుగు. ఈ మూడు రూపాలతో ఉంటారు స్వామివారు. స్వామివారు ఈ క్షేత్రంలో ఈ మూడు మూగజాలు మూగజీవాలు కూడా మోక్షాన్ని కల్పించిన స్వామివారు. ఇక్కడ విశేషంగా కూడా స్వామివారికి ఆదిత్యాది నవగ్రహాలు పంచభూత క్షేత్రాలకు విశేషంగా కూడా నవగ్రహ కవచము, స్వామివారికి తొమ్మిది నవగ్రహాలు ఇరవై స్వామికి అలంకార కవచంగా ఉంటుంది. ఇది వాయుక్షేత్రము, చాలా విశేషమైన క్షేత్రము. రాహుకేతువులు కూడా ఈ క్షేత్రంలో వెలసి ఉన్నాయి. ఈ క్షేత్రంలో విశేషంగా కూడా స్వామివారు దర్శించిన స్వామివారి యొక్క ఆ పార్వతీ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం చేత ముక్తిని ప్రసాదిస్తాడు. ఓం నమః శివాయ.